హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేను పెసరపప్పు పులగం పల్లీల పచ్చి పులుసు అయితే చేయబోతున్నానండి. పెసరపప్పు పులగానికి పల్లీల పచ్చి పులుసుకి కావాల్సినవి ఏంటో నేను మీకు చూపిస్తాను, ఎలా వండుతానో నేను మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ పెసరపప్పు అయితే వేపేసుకోవాలండి. నేను ఒక ఇదిగోండి వేగిపోయి చూసారా. ఇప్పుడు మనం వీటిని అయితే చేసుకోవాలి. చూపించవా? ఇదిగోండి బియ్యం అయితే తీసుకున్నాను పులగానికి. పెసరపప్పు పులగం కదండి. ఇదిగోండి ఇలా తీసుకున్నాను నేను. పులగం ఇందులో అయితే వండుకుంటున్నాను అనమాట. ఇలాగే తీసుకున్నాం కాబట్టి దీంతో ఒకటి అయింది కాబట్టి మనము ఈ గిన్నెతోట రెండు గిన్నెలు నీళ్ళు అన్నది ఎసరు పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగేసుకోవాలి. రెండు సార్లు అయితే కడిగేసుకున్నానండి. మనం పప్పు బియ్యం దీనికి ఒక దీంతో ఒక గిన్నె అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు రెండు గిన్నెలు నీళ్ళు అయితే పోసుకోవాలి. అది నీళ్ళు అయితే పోసేసుకున్నాం కదండి ఎసరికే. ఇదిగోండి ఉప్పు. ఇప్పుడైతే మనం వేసుకున్నాం కదండి, మూత అయితే వేసేసుకోవాలి అన్నం ఉడికేదాకా పులగం అన్నం.
పెసరపప్పు పులగం ఉడుకుతుంది. మనకి పెసరపప్పు పులగం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ పులగంలోకి పచ్చిపులుసు అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఈ పులగం రెడీ అయిపోయింది కదండి, ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దించేసుకుందాము. ఇప్పుడు మనం పచ్చిపులుసు అయితే రెడీ చేసుకుందామండి. మనం పచ్చిపులుసు అయితే చేసుకోవాలి కదండి పెసరపప్పు పులగంలోకి. ఇదిగోండి పచ్చిమిర్చి, వేరుశనగగుళ్ళు అండి, పల్లీలు. పల్లీలతో పచ్చిపులుసు అయితే చేస్తున్నాను నేను పులగంలోకి. పచ్చిమిర్చి, పల్లీలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఉప్పు. ఇదిగోండి చింతపండు అయితే మెత్తగా నానబెట్టేసుకుని మెత్తగా రసం అయితే తీసేసుకున్నానండి. చింతపండు రసం అండి ఇది. ఇప్పుడు పల్లీలు అయితే వేపేసుకోవాలండి. ఇదిగోండి వేరుశనగుళ్ళు అయితే ఫ్రై అయిపోయినాయి కదా, వేపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వేరుశనగుళ్ళు పక్కకు తీసేసుకుని ఈ వేరుశనగుళ్ళు పొట్టు అయితే తీసేయాలండి నీట్గా. వేరుశనగుళ్ళు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఒకసారి అయితే వేపుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయి పచ్చిమిర్చి అయితే మెత్తగా పొడి చేసేసుకోవాలి, మెత్తగా పట్టేసుకోవాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు అయితే మిక్సీలో వేసేసుకున్నాను. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు కూడా అయితే వేసేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి పచ్చిమిర్చి పల్లీలు అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడైతే మనం చింతపండు రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు మనం జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. నూనె అయితే పోసుకుంటున్నామండి.
కాబట్టి కరివేపాకు ఎడమ పక్కన వెల్లుల్లి, జీలకర్ర, ఎండుమిర్చి. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం అయితే పచ్చి పులుసులో పోసేసుకుందామండి. ఇలా చూపించు. ఇదిగోండి పెసరపప్పు పల్లీల పల్లీల పచ్చి పులుసు, పెసరపప్పు పులగం పల్లీల పచ్చి పులుసు. ఇప్పుడు మీకైతే పిల్లలకి పెట్టి చూపిస్తాను.
దగ్గరికి ఇచ్చుకెళ్ళండి, ప్లేట్లు చూపించండి. దగ్గరికి ఇచ్చుకెళ్ళి
నొక్కం మెలగా.
దగ్గరికి ఇచ్చుకెళ్ళి చూపించండి. తినండి.
బాగుందమ్మా.
బాగుందా? పెసరపప్పు పులగం, పల్లీలు పచ్చి పులుసు. తినండి.